వైసీపీ నేతలు తిరుమలలో అరాచకాలు సృష్టిస్తున్నారని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఫైర్ అయ్యారు. ప్రశాంత వాతావరణం ఉన్న తిరుపతిలో అలజడి సృష్టిస్తున్నారన్నారు. మీ డ్రామాలు అందరికీ తెలుసునన్నారు. వైసీపీ ఆరోపణలపై విచారణ జరిపిస్తామని ఆయన తెలిపారు. మరోవైపు జనంతో, కులాలతో, మూగ జీవాలతో రాజకీయాలు చేసిన భూమాన ఆయన పార్టీ ఇవాల్టితో సమాప్తం అని పూతలపట్టు ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ తెలిపారు. శిశుపాలుడులాగా ఆయన వంద తప్పులు చేశారన్నారు. గోపూజ చేసి పాపహరణ చేసుకోవాలని భూమానకు సూచించారు. భక్తులకు, స్వామివారికి ఆయన క్షమాపణ చెప్పాలన్నారు.
ఈరోజు తిరుపతిలో గోశాలలో మేమందరూ జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చాము. కరుణాకర్ రెడ్డి గారికి సవాల్ విసురుతున్నాం. నువ్వు అబద్ధాలు చెప్పావు, నూరు ఆవులు చనిపోయినాయని నిరూపించు, వచ్చి రా, రికార్డు తీ. నూరు ఆవులు చనిపోయి ఉంటే మేము సమాధానం చెప్తాం ఎందుకు చనిపోయినాయి. ఇప్పుడు ఆవులు వృద్ధాప్య వృద్ధాప్యంగా ఏజ్ అయిపోయి కొన్ని అనారోగ్యంతో పది ఇరవై చనిపోవడం కా దాని గురించి ఎవరు కామెంట్ చేయలేరు. మా గౌరవ చైర్మన్ గారు, టీటీడీ చైర్మన్ గారు, ఆ మంత్రులు అందరూ కూడా చెప్పారు, గోశాలను సందర్శించారు. కొన్ని ఆవులు చనిపోయినాయి, నలభై ఆవులు ఈ పది నెలల కాలంలో ఖాయం అనేసి కూడా దానిపైన ఒకటి కూడా చనిపోయింటే నువ్వు రికార్డు చూపించు, నీకు బుద్ధి చెప్తావు. నువ్వు అబద్ధాలు చెప్తే ఒప్పుకునేది లేదు. రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ గోశాలకు రా, మేమందరూ వచ్చాం, నిరూపించు ఎన్ని ఆవులు చనిపోయినాయి, ఎక్కడున్నాయి అవన్నీ తీ. నీ విధంగా ఫేక్ ఫోటోలు పెట్టి పేపర్కి ఇచ్చి మీడియాలకు ఇచ్చి అబద్ధాలని కప్పిపుచ్చుకోవడానికి కోసమే నువ్వు ఈ అవకా నాటకాలు ఆడుతున్నావు అనేసి కూడా చెప్తున్నావు. నీ నాటకాలు సాగువు. నీ ఐదేళ్ల కాలంలో చేసిన తప్పులన్నింటినీ కూడా ఒకటి తర్వాత ఒకటి దర్యాప్తు జరుగుతూ ఉంది. ఖచ్చితంగా నువ్వు కానీ నీ కొడుకు అభినయ్ రెడ్డి కానీ జైలుకు పోవడం ఖాయం అనేసి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా.
పవిత్రమైనటువంటి గోవుల్ని రాజకీయాలకు వాడుకొని అవి సాక్ష్యం చెప్పలేవని వాటిని మీరు రాజకీయ అవసరాలకు వాడుకుంటున్నటువంటి తీరు సిగ్గు. అయినా మీరు చేసినటువంటి ప్రకటన సవాలు స్వీకరించినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. మీరు వస్తానన్నారు, మీకోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, తెల్లారి నుంచి రావాలి. మరి వస్తానని చెప్పి ఇంట్లో కూర్చొని నాతో పాటు వెయ్యి మందిని అనుమతించలేదు, నాతో పాటు మా పార్టీ లీడర్లను అనుమతించలేదు, కాబట్టి నేను రావడం లేదు, పోలీసులు నన్ను ఆపేశారని ఏడొక నాటకం ఆడొక నాటకం. నువ్వు ఆ రోజు చెప్పావా నేను ఒక వెయ్యి మందితో వస్తాను, పర్మిషన్ ఇవ్వండి, మీరు ఒక పది మంది రండి అని. ఆ రోజు నువ్వు తొడగొట్టిందేమని, నువ్వు రావయ్యా నేను వస్తాను, లేదు నీ వాళ్ళని పంపించి నేను వస్తానన్నావు. ఆయన వాళ్ళని పంపించాడు. tdp వాళ్ళని వచ్చాం, బీజేపీ వాళ్ళని వచ్చాం, janasena వాళ్ళు వచ్చాం, రా.
ఏడొచ్చి సెలెక్ట్ చేసుకో, ఏడొచ్చి నువ్వు సెలెక్ట్ చేసుకో. నీకు ఆ రోజు చెప్ప మడుగులో దాక్కున్నటువంటి దుర్యోధనుడు చెప్పినట్టు చెప్తున్నావు. ఇక్కడొచ్చి ఎవరినైనా సెలెక్ట్ చేసుకో, వాళ్ళతో నువ్వు ఇక్కడ చేసిన ఆరోపణలు నిరూపించు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అరాచకాల్ని వాళ్ళు వివరిస్తారు. సమాజం ఎవరు శిక్షించాలో వాళ్ళని శిక్షిస్తుంది. అంతేగాని పసలేని ఆరోపణలు, నిజం లేనటువంటి ఆరోపణలు చేసి మళ్ళీ రాజకీయాలను భ్రష్టు పట్టించొద్దని చెప్పి మీ ద్వారా కరుణాకర్ రెడ్డి గారిని వేడుకుంటున్నాం.